ఎల్లో మిర్చి స్పెషల్ అయిపోయిందండి ఇవాళ ఖమ్మం, గుంటూరు, బ్యాడిగి మార్కెట్, ఇతరత్ర అన్ని ఏరియాల్లో కూడా మామూలు మన రెడ్ మిర్చి కన్నా ఎల్లో మిర్చి 30,000 నుంచి దాదాపు 40-42 వేలు రేటు పలుకుతూ ఉంది. ఇవి సూపర్ స్పెషల్ పసుపు మిరపకాయలు అని చెప్తున్నారు. వాటి గురించి చాలామందికి తెలియదు. విదేశాల్లో అయితే వీటికి ఏమైనా డిమాండ్ ఉందని చెప్పి ఇవాళ ఒక పత్రికలో కథనాన్ని ఇచ్చారు. మనం ఇప్పుడు ఆ యొక్క కథనాన్ని విశ్లేషిద్దామండి. పసుపు పచ్చని కారం ఏంటి, కారం పచ్చగా ఎందుకు ఉంటుంది, పసుపు కదా కాదు కదా అనుకుంటున్నారా? నిజమండి బాబు అంటూ చెప్పుకొచ్చారు. ఇప్పుడు పచ్చని కారం మిరపకాయలు సైతం ఏలూరు ఏజెన్సీ వేలేరుపాడులో పండుతూ ఉన్నాయి. వేలేరుపాడు మండలం నడిమిగుమ్మి గ్రామానికి చెందిన రైతు బుడిపీడి విక్రమ్ అనే ఆయన వీటిని పండిస్తూ ఉన్నాడు ఎక్కువగా. ఈయన తన 5 ఎకరాల పొలంలో ఒక ఎకరంలో పసుపు పచ్చ మిర్చి వేస్తే మరో 4 ఎకరాల్లో ఎర్రని మిర్చి పండుతుంది. దీంతో పసుపు ఎరుపు కలిసిన ఈ పొలం ఏలూరు ఏజెన్సీకి కొత్త అందాన్ని తీసుకొచ్చిందని చెప్తా ఉన్నారు. సాధారణంగా చేలో పసుపు పచ్చని బంతిపూలు విరబూస్తే చూడముచ్చటగా ఉంటుంది కదా. మిరప చేను కోతకు వచ్చిన సమయంలో పండు మిరపకాయల్లో కొమ్ములు భారంగా ఒరిగితే వాటి బరువు, రంగు, చెట్టు ఆకులు ఆకుపచ్చదనంతో మిరప తోటలు అందంగా కనిపిస్తూ ఉన్నాయి. మార్కెట్లో క్యాప్సికం మిర్చి రకంలో ఇలా పసుపు, ఆకుపచ్చ, ఎరుపు రంగులు చూస్తాం. కానీ సాధారణ మిరపలో ప్రత్యేకంగా పసుపు రంగులో ఉండే మిరప ఇప్పుడు ఇతర రైతులను సైతం ఆకట్టుకుంటా ఉన్నది. మొత్తానికైతే ఎల్లో మిర్చి డబల్ కాస్ట్. నేను చూసి చదివిన విన్నటువంటి మార్కెట్ యార్డులకు సంబంధించి ముఖ్యంగా గుంటూరు కానీ, ఖమ్మం కానీ, బ్యాడిగి కానీ, హైదరాబాదు మార్కెట్ కానీ, వరంగల్ మార్కెట్లో ఎల్లో మిర్చి చాలా తక్కువ శాంపిల్స్ పెడతారు. ఆ శాంపిల్ కూడా ఇప్పుడు 30,000 దాటి ఉంది. పోయిన నెలలో 20-25 వేల నుంచి 30,000 వరకు ఉండేది. ఇప్పుడు 30,000 నుంచి 42,000, 43,000. లాస్ట్ సోమవారం రోజు 43,000గా దాని రేటు ప్రకటించడం జరిగింది గుంటూరు మిర్చి మార్కెట్లో. అయితే గుంటూరు నుంచి తెచ్చిన యువి నరింగా F1 hybrid chilli విత్తనాలు చల్లి ఆ నారు వేసిన ఎకరం పసుపు మిరప చేనుకు 1,15,000 రూపాయలు పెట్టుబడి పెట్టగా 25 క్వింటాల దిగుబడి వచ్చినట్లు రైతు చెప్తున్నాడు. గుంటూరు మార్కెట్లో ఈ ఏడాది కింటా ధర 40,000కు పైగా ఉండగా, నేను చెప్పిన విధంగానే గత ఏడాది అయితే 60,000 వరకు రేటు పలికిన సందర్భాలు ఉన్నాయని చెప్తున్నాడు. అయితే విదేశాల్లో మంచి డిమాండ్ ఉంది ఈ మిరపకి. పసుపు రంగు మిరపను ప్రత్యేకంగా విదేశాలకు ఎగుమతి చేస్తూ ఉన్నారు. ఆహార పదార్థాల తయారీలో రంగు ప్రత్యేకంగా కనిపించేందుకు ఈ తరహా మిర్చిని వాడుతూ ఉన్నారు. మరోవైపు లేస్ వంటి స్నాక్లో గార్నిష్ ఐటంగా కూడా ఈ మిర్చి వినియోగంలో ఉంది. దీని టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందని చెప్తున్నారు. మొత్తానికి చాలా కాస్ట్లీ రెస్టారెంట్లో కానీ లేదా డిఫరెంట్ ఐటమ్ వాడేటప్పుడు కానీ ఎరుపు మిర్చి కాకుండా ఎల్లో మిర్చినే వాడుతున్నారు. అది కూడా ధర డబుల్ కాస్ట్ ఉండడంతో మామూలుగా చిన్న చిన్న రెస్టారెంట్లు, చిన్న రకాల బడ్డీ కొట్లలో ఈ మిర్చి వాడేది లేదు. కాస్ట్లీగానే ఉంటుంది కాబట్టి దీన్ని కాస్ట్లీగానే కొంటున్నారు. అయితే ఎల్లో మిర్చి కొన్ని ఏరియాల్లో 25 క్వింటాలు దిగుబడి రాదు, 10 క్వింటాల వరకే పరిమితం అంటారు. కొంతమంది 30 క్వింటాలు కూడా తీసిన హిస్టరీలు ఉంది. మరి ఎల్లో మిర్చి మీద మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎవరైనా పండించిన వాళ్ళు అనుభవంగా పండిస్తే ఎన్ని క్వింటాళ్ళు దిగుబడి వచ్చింది, ఎన్ని ఎకరాలు వేశారు అనే విషయాన్ని అనుభవపూర్వకంగా కామెంట్ రూపంలో పెడితే మిగతా రైతులకి ఉపయోగకరంగా ఉంటుందని కోరుకుంటా ఉన్నాను. మరి.